తెనాలి నాజర్పేటలోని D Indira municipal elementary school నందు పూజ్యశ్రీ కిషోర్ గురుజీ ఆధ్వర్యంలో వారం రోజుల యోగా శిక్షణతో పాటుగా శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు దంత సమస్యల నివారణకు ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. వైద్య శిబిరంలో వైద్య పరీక్షలు చేయించిన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. Pravyas dental clinic doctor Chandu Shiva, doctor నళినిలచే విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందించారు. మురళీకృష్ణ మెడికల్స్ వారి వితరణతో మందులు అందించారు. రాణి వితరణతో పిల్లలకు అల్పాహారం, పెన్నులు, పెన్సిల్స్, యోగా పుస్తకాలు అందించారు. ఈ వైద్య శిబిరంలో ఇస్మాయిల్, భూలక్ష్మి, ముంతలక్ష్మి, గౌరీ శేషగిరి, సాయి, పిచ్చిబాబు, విద్యాకుమారి, పలువురు యోగా సాధకులు పాల్గొని సేవలు అందించారు. తొలుత కన్వీనర్ సూర్యనారాయణ స్వాగతం పలుకగా కిషోర్ గురుజీ ప్రవచనం చేశారు. డాక్టర్ చందు శివ పంటి జాగ్రత్తలు తీసుకునే విధానాన్ని వివరించారు. వంద మంది విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందుల్ని పంపిణీ చేశారు.
శ్రీ ఆంజనేయం ధ్యానయోగ మండలి ఎనభై ఎనిమిదవ చిన్నపిల్లల ఉచిత యోగ శిక్షణ కార్యక్రమాన్ని గత వారం రోజులుగా పుట్టా రాఘవయ్య గారి మిల్లు పక్కన ఉన్నటువంటి దొడ్డపనేని ఇందిరా మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్ నందు నిర్వహిస్తున్నాము. ఇక్కడ హెచ్ఎం గారి ప్రోత్సాహంతో, ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో దాదాపు వంద మంది విద్యార్థిని విద్యార్థులకి ఆసనాలు, ప్రాణాయామాలు, ధ్యానము శిక్షణిస్తున్నాము. ప్రతి నెల ఒక వారం రోజుల పాటు సాయంత్రం పూట ఒక్కొక్క గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి మేమే మా శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి తరఫున శిక్షణ ఇస్తున్నాము. కారణం ఏంటంటే యమనియమాదులు పిల్లలకి తెలియటమే ప్రధాన ఉద్దేశం. యోగా అంటే యమము, నియమము, ఈ రెండు ప్రధానంగా పిల్లలకి బాల్యావస్థలో తెలియాలి. యమము అంటే ఇతరులకి అపకారము చేయరాదు అని చెప్పబడింది. ఇదంతా పతంజలి రచించారు. నియమము అంటే తమకి తాము అపకారం చేసుకోరాదు. వెరీ రీసెంట్గా చూస్తున్నాం, హైదరాబాద్లో కూడా ఒక టెన్త్ క్లాస్ విద్యార్థి ఎయిత్ క్లాస్ అమ్మాయిని ఇంట్లోకి వెళ్ళి కా స్క్రూ డ్రైవర్తో పొడిచి చంపేశాడు. ఇదంతా ఎందుకు జరుగుతుందంటే విద్య అంటే ధన సంపాదన మార్గంగా మార్చి మారిపోయింది. దాని నుంచి బయటపడాలి మనం. విద్య అంటే వినయం చెప్పేది, వినయం వల్ల అర్హత వచ్చేది, అర్హత వల్ల పాత్రత, పాత్రత వల్ల ధర్మము స్థాపించబడేది అన్న విషయం బాల్యంలోనే తెలియాలి. ఆ బాల్యంలో తెలియడానికి మేము ఎలిమెంటరీ స్కూల్స్కి వచ్చి ఐదో క్లాసు లోపు ఉన్న పిల్లలకి మొక్కై ఉన్నప్పుడే వేసిన విత్తనము మహావృక్షంగా మారుతుంది. పిల్లల తల్లిదండ్రులకు నమస్కారం చేయించడము, చాలా ఎన్నో విషయాలు, ప్రతిరోజు వ్యాయామం చేయటము, ఇవన్నీ నేర్పిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమాల్లో మేము కూడా ఉంటామని మా సీనియర్ యోగ సభ్యులు నళిని గారు, డాక్టర్ చందు శివ గారు కూడా వారు మా యోగ సభ్యులు అవ్వటం మా సంస్థకి చాలా అదృష్టము. అందువల్ల వారి సహాయంతో మేము మెడికల్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నాము. అలాగే మురళీకృష్ణ మెడికల్స్ మన ఇల్లు వృద్ధాశ్రమం వాళ్ళు కూడా మన యోగ సభ్యులు, వాళ్ళు మేము మందులు అందిస్తామండి ఉచితంగా అన్నారు. అందువల్ల ఈ మహాయజ్ఞాన్ని మనం దిర్వి నిర్విఘ్నంగా నిర్వహించగలుగుతున్నాము. మరొక్కసారి డాక్టర్స్కి ఆ మెడిసిన్స్ అందిస్తున్నటువంటి మన ఇల్లు వృద్ధాశ్రమం వాళ్ళకి కూడా మా సంస్థ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పళ్ళ సమస్యలు పళ్ళ డాక్టర్కి చూయించుకోవాలి, అందులోనూ పిల్లలకి కూడా పళ్ళ డాక్టర్ ఉంటారు, వాళ్ళకి చూయించుకోవాలి అనేది అవగాహన చాలా తక్కువగా ఉంది. సో మనం ఏంటంటే చిన్నప్పుడు పళ్ళ గురించి జాగ్రత్త తీసుకుంటే పెద్దయ్యాక కూడా మన పళ్ళు అనే రెండు రకాల పళ్ళు, పాల పళ్ళు, శాశ్వత దంతాలు ఎలా ఉంటాయో అవి మనం పాల పళ్ళ నుంచి శ్రద్ధ తీసుకుంటే శాశ్వత దంతాలు కూడా బాగుంటాయి. ఓకే, చిన్నప్పుడే మీరు కరెక్ట్గా రోజుకు రెండు సార్లు బ్రష్ చేయాలి, ఎంతసేపు బ్రష్ చేయాలి, ఇవన్నీ మీకు తెలుసు కాబట్టి నేర్చుకున్నారు. అలానే ఇంకో రోజు పాటించండి.
సో అది వాడు నాకు చెప్పాడు, ఏం చెప్పంటే నాకు ఇప్పటివరకు అవసరం రాలేదు సార్, ఇప్పుడు నేను హైదరాబాద్లో ఇంటర్న్షిప్ చేస్తుంటే నార్త్ ఇండియన్స్తో మాట్లాడటానికి ఉపయోగపడుతుంది. అప్పుడు నేను ఫోర్త్ నుంచి ఎయిత్ కంప్లీట్ చేశాను. కానీ ఆ విద్య నాకు మధ్యలో మన ఏపీలో ఉన్నప్పుడు ఎప్పుడు విద్య హిందీ వల్ల నాకు అనిపించలే, కానీ ఇప్పుడు ఉపయోగపడుతుంది యోగా గురించి నేర్చుకోవటం. అలాగే నేను గురువుగారు ఫస్ట్ రోజు అబ్జర్వ్ చేశాను, సార్ చాలా చక్కగా పిల్లలతో మమేకమై, ఇక్కడ పిల్లలతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ లెవెల్కి దిగాలి, మనకి ఎంత సబ్జెక్ట్ ఉన్నదని ఇంపార్టెంట్ కాదు, వాడి లెవెల్కి దిగి వాళ్ళలో ఒక పిల్లోడిలాగా ఉండి వాళ్ళని గైడ్ చేయడం అనేది చాలా చాలా చక్కగా చేశారు. అలాగే ఒక మంచి అలవాటుని గురువు గారు చాలా ఒక మంచి అలవాటుని తల్లిదండ్రులకి పాదాభివందనం చేయటం.